Hi friends, welcome to Delta News. రోడ్డు ప్రమాద ఘటనలో తీవ్ర విషాదం నెలకొంది. కళాశాల వ్యాన్ ఢీకొని తీవ్ర గాయాల పాలైన ఈదా వెంకటరెడ్డి మృతి చెందాడు. ప్రమాద ఘటనలో గాయాల పాలైన క్షతగాత్రుణ్ణి చికిత్స నిమిత్తం తెనాలి వైద్యశాలకు 108లో తరలించిన విషయం తెలిసిందే. గాయాల పాలైన వ్యక్తిని పరిశీలించిన డాక్టర్లు మృతి చెందినట్లు వెల్లడించారు. మృతుని స్వగ్రామం జముడుబాడుపాలెం కాగా, అతడు కొంతకాలంగా అడ్డరోడ్డు సమీపంలో అద్దెకుంటున్నట్లు తెలిసింది. వెంకటరెడ్డికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. దీంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ను వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.